ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ నువ్వు కోల్పోయింది ఒక్కటే, అది మనశ్శాంతి. ఒక కొబ్బరికాయ నా చేతిలో పెట్టి చూడమ్మా, శాశ్వతమైన పరిష్కారాన్ని నీకు అందిస్తాను అని చెప్పి Baba మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందిస్తున్నారండి. ఎవరి జీవితంలో అయితే కష్టాలతో కుమిలిపోతూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నవారికి మనశ్శాంతి అనేది కోల్పోయి ఉంటుంది. అలాంటి మనశ్శాంతి తిరిగి పొందాలి అంటే Baba చెప్పే సందేశాన్ని పూర్తిగా వినాలి. Baba ఆంతర్యమేంటో తెలుసుకోవాలి. Baba ఎలాంటి పరిష్కారం మనకు అందిస్తున్నారో వినాలి. మరి ఆ సందేశం ఏంటో ఇప్పుడు విందాం. తల్లి, నీ ప్రవర్తనని ముందు మార్చుకో. ఎందుకంటే నువ్వు లేనిపోని సమస్యలను సృష్టించుకుంటున్నావు. ఈరోజు ఒక మనశ్శాంతిని కోల్పోయావు అంటే ఆ మనశ్శాంతి ఎందుకు కోల్పోయావో ఒక్కసారి ఆలోచించు. నీ మనసుని అడిగి చూడు. నీ అంతరాత్మే నీకు సమాధానం చెబుతుంది. ఎక్కడ తప్పు చేశావో, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా మోసపోతున్నావో. తల్లి, ఎవరైనా ఏదైనా చెబితే గాబరాపడి అది నమ్మేస్తావు. అదే నిజమనుకుని భ్రమలో బ్రతుకుతూ బాధపడతావు. తల్లి, ముందు నీ ప్రవర్తనని మార్చుకో. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, నీలో మార్పుని కూడా కోరుకుంటున్నారు. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ అంటారు. ఎంత కాలం తర్వాతైనా సరే మనిషి చేసిన మంచైనా చెడైనా దానికి ప్రతిఫలం తప్పకుండా ఆ కాలం ఇస్తుంది. తల్లి, నువ్వు ఎవరితో ఎన్ని ఇబ్బందులు పడినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు చిరిగిన చొక్కా వేసుకున్నా, చింపిరి చాప మీద పడుకున్నా సదా వర్తమానంలో జీవిస్తున్నాను అన్నది గుర్తుపెట్టుకో. అప్పుడే నువ్వు ఐశ్వర్యవంతురాలిగా కనిపిస్తావు. ఒక లక్ష్యం కోసం పరిగెత్తేవాడి కంటే తన కుటుంబ బాధ్యత కోసం పరిగెత్తేవాడే చాలా గొప్పవాడు. జీవితంలో బంధాలకు ఎక్కువగా ప్రాముఖ్యతని ఇచ్చేది మనిషి. మనిషి జీవితం బంధాలతో ముడిపడి ఉంటుంది. బంధంతోనే ఏదైనా సరే సమస్య కానీ సంతోషమైనా కానీ సృష్టించుకుంటాడు. బంధం అంటే మాట్లాడితే సంతోషం కలగాలి, కోపడితే భయం కలగాలి, కష్టం చెప్తే ధైర్యం అవ్వాలి, తప్పు చేస్తుంటే కసిరి సరిచేయాలి. అంతేకాని ఎవరో ఏదో అన్నారని వారి మాటలను పట్టించుకుని మౌనంగా బాధపడుతూ ఒక్కరే అనుభవిస్తే అది శాశ్వతమైన పరిష్కారం నీకు ఎప్పటికీ దొరకదు. పడేవాడు అనేవాడు ఇద్దరూ మనుషులే కదా. కాకపోతే అనేవాడి టైం నడుస్తుంది, పడేవాడికి టైం వస్తుంది. ఈ సమయం కోసం నువ్వు ఎదురు చూడాలంతే. ఎవరిదైనా సమయం అనేది ఆరంభమవుతుంది. ఆరంభం ఎలా ప్రారంభమవుతుందో ఆ విధంగానే అంతం కూడా అవుతుంది. ఏదో ఒక సమయం అంతే. నీ జీవితంలో అర్థం చేసుకునే వాళ్ళు తోడుగా ఉంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. ఎంతటి బాధ వచ్చినా దాని ముందు చిన్నదే అవుతుంది. అంత ప్రేమని పంచేవారు నీ పక్కనే ఉంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు తల్లి. అలాంటి అదృష్టం నీ జీవితంలో ఉంటే గనక అలాంటి వారిని కోల్పోవద్దు. ఎప్పటికీ వాళ్ళని నీ మాటలతో బాధ పెట్టవద్దు. ప్రతి క్షణం నువ్వు నా చెంత ఉండకపోవచ్చు, కానీ నా ప్రతి ఆలోచనలోనూ చేసే పనిలోనూ నువ్వు నాతోనే ఉంటావు Baba అని నా బిడ్డ పూర్తిగా నమ్ముతుంది. మరి అంతలా నా మీద నమ్మకం ఉంచుకున్నావే, మరి ఈరోజు ఎందుకు ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నావు? నీ మనసులో ఏదో ఒక మూలన Baba నా కోసం ఏమీ చెయ్యడు అన్న అపోహ ఉంది. దానిని ముందు నువ్వు తొలగించు. వెంటనే నీకు ఈ Baba ఏంటో అర్థమవుతుంది. తల్లి, నీకు కష్టం వస్తే చూసేది ఈ Baba. నువ్వు ఏదైనా ప్రమాదంలో ఉన్నావు అంటే కాపాడేది ఈ Baba. నీకెవరైనా హాని తలపెడుతున్నారు అంటే కాపాడేది ఈ Baba. ఇవన్నీ చేస్తున్నది నేనే. నువ్వు గుర్తించాలి. ఎప్పుడో ఏదో జరిగిపోయింది, కాలం కలిసి రాలేదు అని నువ్వు బాధపడవద్దు. సమయానుకూలంగా నీకు అన్నీ సమకూర్చే బాధ్యత ఈ సాయిది. నలుగురికి సాయం చేసే గుణం నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళనవసరం లేదు తల్లి. నువ్వు నమ్మే దైవం నిన్ను వెతుక్కుంటూ నీ చెంతకే వస్తుంది. మరి ఈ Baba నీ కోసం ఎన్నో క్రొసల మైళ్ళ దూరం నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నా బిడ్డ కష్టంలో ఉంది, కాపాడాలి అన్న ఆవేదనతో వచ్చాను. నువ్వు ఇక నీ కన్నీటిని తుడుచుకో తల్లి, ఇక ఏడవకు. ఈ Baba ఉన్నాడు, ధైర్యంగా ఉండు. ఏదైనా సమస్య వస్తే ముందు నాతో చెప్పు, నా చిత్రపటం ముందు కూర్చో, నీకు ఏదో ఒక సమాధానం దొరుకుతుంది. ఈ Baba కళ్ళల్లోకి చూస్తూ కాసేపు మౌనంగా ఉండు, నా నామస్మరణం చేస్తూ ఉండు. నీకంతగా బాధ కలిగిన ఏదైనా ఒక ఆపద నిన్ను చుట్టుముడుతుందేమో అన్న భయం నీలో ఉంటే వెంటనే నా విభూతి రాసుకో తల్లి, నీకు మనశ్శాంతి కలుగుతుంది. ఆనందంగా ఉండడానికి ఏకైక మార్గం కోరికలను తగ్గించుకోవడమే. మరి ఆ కోరికల పుట్టలో నువ్వు సతమతం అవ్వకూడదు అన్నదే నా అభిప్రాయం. నువ్వు ఉన్నంతలో తృప్తి చెందితే నీకంటే అదృష్టవంతులు, నీకంటే ధనవంతులు ఇంకెవ్వరూ ఉండరు. తల్లి, ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకోవడంతో సమానం తెలుసా? మరి ఆకలితో అలమటిస్తూ ఒక బిడ్డని చంకన వేసుకుని నీ గడప ముందుకొస్తే ఎందుకు వెనక్కి పంపావు తల్లి? అదే కర్మ నిన్ను వెంటాడుతుంది. అలా చిన్న బిడ్డని చంకలో వేసుకుని ఒక తల్లి నీ గడప ముందుకు వస్తే నువ్వు ఏమీ ఇవ్వకుండా వెనక్కి పంపావు. తల్లి, ఒక్కసారి గుర్తు చేసుకో. జీవితంలో ఎవరైనా ఏదైనా కోల్పోతున్నారు అంటే అది వారి కర్మానుసారంగానే జరుగుతుంది అని అర్థం. దేవుడు ఏదైనా నిర్ణయిస్తే అది దానికి ఒక పరమార్థం ఉంటుంది. తల్లి, ఇప్పుడు పుట్టెడంత దుఃఖముంది Baba అని నా పాదాలు పట్టుకున్నావు. అదే సంతోషంలో ఉన్నప్పుడు నీ సుఖాల వైపు పరిగెట్టావు. నువ్వు స్పృహని కోల్పోయావు. ఈ Baba ని మరిచావు. రోగము, క్రోధము, భయము లేనివాడు స్థితిప్రజ్ఞుడని చెప్పవచ్చు. అలాంటి ప్రజ్ఞ లేకుండా బ్రతికే వాళ్ళు జీవితంలో ఏదైనా సరే వెంటనే సాధించలేరు. కర్మానుసారంగా అన్నీ అనుభవించినాకే సాధించగలుగుతారు. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోతే కాలమే తప్పకుండా శిక్షిస్తుంది. మరి నీ అవసరాల కోసం నీ చుట్టూ ఈగలా మూగి ఆ తర్వాత నీ అవసరం తీరాక నీ నుండి దూరమైన తర్వాత అలాంటి వారి కోసమా నువ్వు బాధపడేది? తల్లి, ఒక క్షణం ఆలోచించు. వారిలాగే నువ్వు కూడా ప్రవర్తిస్తున్నావు. వారు చేసిందే నువ్వు చేస్తున్నావు. మరి నీకు వారికి తేడా ఏముంది? ఈరోజు ఈ Baba మీద అలిగావు, నా కష్టం తీర్చు Baba అని. మరి నువ్వు చేసిన తప్పులను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవా? ఆ తప్పులు నువ్వు సరిచేసుకోలేవా? ఈ Baba ఉన్నది, ఈ గురువు ఉన్నది దానికోసమే కదా. నీ తప్పులన్నీ సరిచేసి నిన్ను మంచి మార్గంలో నడిపించాలనే కదా తల్లి. నిన్ను పక్కనే కూర్చోబెట్టుకొని లాలించి బుజ్జగించి ఒక చంటి పాపలా నిన్ను ఓదారుస్తాను. మరి ఇంతకంటే నీకు ఈ Baba ఇంకేం చేయాలి? నీ సమస్య తీర్చలేదని మాత్రమే బాధపడుతున్నావా తల్లి? అనుమానంతో బ్రతికే వారికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా ఆనందం అనేది దొరకదు. నీకు ఇప్పుడే ఈ క్షణమే ఆనందం దొరకాలి, సంతోషంగా నా వాళ్లతో ఉండాలి అంటే ఈ Baba చెప్పినట్టు చెయ్యి. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండిపోదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది తల్లి. తల్లి, ఈ Baba చెప్పింది చేస్తావు కదూ? ఈరోజు నా మీద నమ్మకంతో ఒక కొబ్బరికాయని తీసుకొచ్చి నా చేతిలో పెట్టు. నీకు శాశ్వతమైన పరిష్కారాన్ని అందిస్తాను.
అది ఈ రోజే, ఈ క్షణమే నా ముందే కూర్చొని నీ మనసులోని మాట చెప్పుకొని నా ముందు ఉంచు. Baba, ఒక కొబ్బరికాయ ఇవ్వగానే నాలో ఉన్న బాధలు, భయాలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ దూరమైపోతాయా అని నీ మనసు మళ్ళీ ఒక ప్రశ్న వేయచ్చు. తల్లి, కృష్ణం వందే జగద్గురుం అన్నారు. గెలిచిన వాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. ఇవి రెండు శాశ్వతం కాదని తెలిసినవాడు నిరంతరం సుఖంగా, శాంతంగా, సంతృప్తిగా ఉంటాడు. నువ్వు సంతృప్తిగా ఉండాలా, శాంతంగా ఉండాలా, లేదా కష్టాలను కొని తెచ్చుకొని నిరంతరం బాధపడుతూ ఉండాలా అన్నది నువ్వే నిర్ణయించుకో. Baba నీకు ఒక దారి చూపిస్తాడు, కానీ ఆ దారిని ఎంచుకునే మార్గం నీ చేతుల్లోనే ఉంది. నీ మనస్సాక్షిని అడిగి చూడు. ఒక్కసారి Baba చిత్రపటం ముందు కూర్చుని Baba ని పట్టుకొని ఒక్కసారి అడిగి చూడు. నీకు Baba సమాధానం చక్కగా నీ కంటి ముందే చూపిస్తాడు. నీ సమస్యకు పరిష్కారం నీ కళ్ళ ముందే కనిపిస్తుంది. Baba ఫోటో ముందు ఒక కొబ్బరికాయని ఉంచు. దానిని రాబోయే అమావాస్య దాకా ఉంచు. ఆ తర్వాత నీకు దగ్గరలో ఉన్న Sai మందిరానికి వెళ్ళి ఆ కొబ్బరికాయని Sai కి అర్పించి చూడు. నిజంగా నీ జీవితంలో కోల్పోయిన మనశ్శాంతి తిరిగి నువ్వు పొందుతావు. ఏదైనా సరే నమ్మకం అనేది చాలా ముఖ్యం. మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువగా ఉంటాయి. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తమకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, వాటి కోసం పరిగెత్తడం, పేరు కోసం తపన పడటం, ఇతరులను ఎదగకుండా చేయటం, ఇలా మనుషుల తమకు తమకు తాముగా ఇరుక్కుని నరకం అనుభవిస్తున్నారు. ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. నీ జీవితానికి భగవంతుడు ఇచ్చిన గొప్ప ఆయుధం అదే మనశ్శాంతి. అది ఒక్కసారి కోల్పోతే తిరిగి పొందడం చాలా కష్టం. నువ్వు దానిని సాధ్యమైనంత వరకు నీ దగ్గరే ఉంచుకో. అది లేకపోతే నువ్వు బ్రతకలేవు. గౌరవం అనేది వయసుని బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టంత పెరిగినా దాని కింద ఎవ్వరూ నిలబడరు. మర్రి చెట్టు చిన్నగా ఉన్నా దాని క్రిందే అందరూ నిలబడతారు. మరి దేనికి విలువ ఎక్కువగా ఉంటుంది అంటే మర్రి చెట్టుకే విలువ ఉంటుంది. ఎందుకంటే అది పది మందికి నీడనిస్తుంది కాబట్టి. నీ ఆలోచనలు, నీ పరిజ్ఞానం ఏ విధంగా ఉంటుందో మనుషులు మాట్లాడే విధానంలో అర్థమవుతాయి, చూసే చూపులలో అర్థమవుతాయి. కొంతమందిని అనవసరంగా ఇబ్బంది పెట్టి వారి మనోభావాలు దెబ్బతీసినట్లు మాట్లాడి కొంతమందిని దూరం చేసుకుంటాం. ఈ విధంగా బ్రతుకుల్లో మార్పులు సహజమే. కానీ నీ మాట తీరు, నువ్వు మాట్లాడే విధానం, ఎవరితో ఎలా నడుచుకుంటున్నావు, ఇవన్నీ కూడా నీ చేతుల్లోనే ఉంటాయి. దాచిన ప్రతి రూపాయి నిన్ను ధనవంతుని చేస్తుందేమో కానీ దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, ధర్మం దైవం కాళ్ళ దగ్గరకు చేరుస్తుంది. మరి నువ్వు ధర్మంగా బ్రతకాలనుకుంటున్నావా, లేదా ధనం పోగు చేసుకుని కాటి వరకు మాత్రమే తీసుకెళ్లాలనుకుంటున్నావా? అంతా నీ చేతుల్లోనే ఉంది తల్లి. ఏది దాచుకున్నా నిరంతరం నీతోనే శాశ్వతంగా ఉండిపోదు తల్లి. ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం. దానిని దులుపుకోవాలే గాని పదే పదే తలుచుకుని కుమిలిపోకూడదు. అలాంటి వారు ఎన్ని అన్నా కూడా పట్టించుకోకూడదు, వదిలేయాలి. ఎందుకంటే అవి నీకేమీ గుచ్చుకోవు, అన్నీ ఆ భగవంతుడే చూసుకుంటాడు. తల్లి, నువ్వంటే నమ్మకం లేని వారికి నువ్వేంటో నిరూపించాల్సిన అవసరమే లేదు. నువ్వంటే గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం కూడా లేదు. నీ కన్నీళ్లను లెక్కజేయని వారి కోసం నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నిన్ను బాధించిన వారిని నువ్వు తలుచుకుని తలుచుకుని బాధపడనవసరం కూడా లేదు. ఎవరి గురించో నువ్వు ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఈరోజు వచ్చిన సమస్య నేను తీరుస్తాను, ఈ Sai ఉన్నాడు, బాధపడవద్దు తల్లి. నువ్వు కోల్పోయిన మనశ్శాంతి తిరిగి నేను అందించే బాధ్యతని తీసుకుంటున్నాను. నువ్వు కాస్త ఓపికగా ఉండు, నమ్మకంతో ఉండు, శ్రద్ధ సబూరిని సమర్పించు. నీ జీవితంలో మార్పులు నువ్వే చూస్తావు. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది. ఎవరిని చులకనగా చూడవద్దు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చేమో. మనిషి జీవితం కూడా అంతే. నీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో నువ్వు ఊహించగలవా చెప్పు? రేపు రాబోయే అదృష్టం చూసి నువ్వు మురిసిపోవద్దు. కాలాన్ని బట్టి నువ్వు మారుతూ ఉండవచ్చు, కానీ ప్రవర్తనలో మార్పు రాకూడదు. ఈ రోజు నువ్వు ఎలా బ్రతుకుతున్నావో రేపటి రోజున రాబోయే సంతోషం కానీ ఐశ్వర్యాన్ని కానీ చూసి నువ్వు పొంగిపోకూడదు. బ్రతుకన్నది ఈరోజు జీరో నుండి రేపు ఎదుగుదలకి దారి చూపించవచ్చు, కానీ ఆ ఎదుగుదల ఒక్కసారిగా పాతాళానికి పడిపోతే నువ్వు మళ్ళీ పైకి లేవడానికి చాలా కష్టపడాలి. తల్లి, ఎప్పుడూ ఒకేలా ఉండడానికి ప్రయత్నించు. పక్కవాడు ఏడుస్తుంటే అది చూసి నువ్వు ఆనందించవద్దు. ఎందుకంటే నీకు ఎందులో అయితే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకు అదే రాసిపెట్టి ఉంటాడు. తల్లి, ఆలోచించకుండా ఇక నేను చెప్పినట్టు చెయ్యమ్మా. ఒక కొబ్బరికాయని నా చేతిలో పెట్టేసేయ్, ఇక అంతా నేను చూసుకుంటాను. నువ్వు ఈ Sai చెప్పినట్టు నడుచుకుంటే జీవితం మారకపోతే అప్పుడు అడుగు, ఈ Sai ని నిందించు, నేను ఒప్పుకుంటాను. తల్లి, మార్పు నీలోనే మొదలు కావాలి. ఇది సత్యమైన మాట.
గుర్తుపెట్టుకో అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.